హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇదే మా గార్డెన్ చూసారు కదా, ఇంటి దగ్గరే ప్రకృతి వ్యవసాయం. మేమైతే ఇంటి దగ్గర టమోటా చెట్లు, అదేవిధంగా గోంగూర, అది లాస్ట్లో కనపడుతుంది బీర చెట్లు, అవి తోటకూర, మిర్చి. చూస్తున్నారు కదా, ఇది మా బెండ తోట, 2 సార్లు ఉన్నాయి. చూసారు కదా కాయలు ఏ విధంగా వస్తున్నాయో, మస్తు ఉంటాయి. ఎందుకంటే ఆర్గానిక్, ఎటువంటి మందులు వేసేది ఏం లేదు, వేసేసాము అయ్యే వచ్చేస్తున్నాయి. చూసారు కదా. కాకపోతే ఇగో దీంతో ఇప్పుడు మొత్తము సిద్ధం చేస్తా. చూసారుగా, చాలా సింపుల్గా బాగుంది కదా. ఇలాగా ఇప్పుడే తయారు చేసా, ఎందుకంటే లాగడానికి ఇబ్బందిగా ఉందని. మీరు కావాలి, నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. దీన్ని తొందరలో మార్కెట్లో కూడా దీన్ని విక్రయిస్తాను. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఎంతో కాదులేండి, ఎంతో కొంత పెట్టేద్దాం రేటుకి, ఓకేనా? ఇదే అండి పరిస్థితి. చూసారు కదా మా బుజ్జి బుజ్జి బీరకాయలు చూసారు ఎలా కాసినాయో. ఇంట్లో కాసిన సొంతంగా పండించిన కాయలతోటి అది కాసేటప్పుడు ఆ కాయలు చూస్తే ఆ ఫీల్ వేరేనబ్బా. ఎందుకంటే అది అనుభవించే అదే అనుభవం, అదే చెప్తా, అది చెప్పడానికి రావట్లేదు. ఆ ఫీల్ వేరే, దాని కథ వేరు. చూసారు కదా ఇవన్నీ ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి బంతి చెట్లు, ఇంట్లో పిల్లలకి సంథింగ్ అన్నిటికీ బాగుంటుంది. ఇదిగోండి బ్రో, చూసారు కదా, ఇది చిన్న వంగ తోట. దీంట్లోనే చిన్న వంగ తోట ఉంది. ఇటు సైడ్ వచ్చి టమాటా తోట. ఏమండో టమాటా తోట కానీ చాలా పెద్ద చేను అనుకున్నారు, ఇదే మాకున్నది, ఇదే మా చేను. చూసారు కదా, అదిగోండి మా బంగారు కోడి పిల్లలు అయిగోండి. చూసారు కదా, మా ఇంట్లో 2 ఉన్నాయి చూసారు, 2 గంపలు ఉన్నాయి ఆడ. ఆ 2 గంపలు 2 కోళ్ళు. అదిగో అక్కడ ఉన్న గంపలు చూసారు కదా, 2 గంపలు 2 కోళ్ళు. అవి మామూలు కోళ్ళు కాదండి. ఆకలి అనుకో తలుపు కాడకు వచ్చి టక్క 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 గోల్ చేస్తూ ఉంటే తలుపు తడుతూ ఉంటాయి. అది డిఫరెంట్ అనుకోండి. ఇదే సంగతి, ఇంకేం లేదు. శుభ్రంగా ఓకే ఫ్రెండ్స్, మీరు గనక మా తోట కనుక నచ్చితే ఎందుకు ఆలస్యం మరి? నచ్చితే లైక్ చేయండి బాస్. మీకు కూడా మా చేలో నుంచి టమాటా, మిర్చి, బెండ, గోంగూర ఇవన్నీ తినాలనిపిస్తుందా? మీరు కామెంట్ చేస్తే రిప్లై ఇస్తా. ఊరికే వీడియో చూస్తే సరిపోదు. చూసావా, ఆయుధం చాలా చిన్నది, వర్కింగ్లో మటుకు దుమ్ము లేపుతుంది. ఎందుకంటే చూసారు కదా, ఎద్దల నాగల మాదిరి చేసా. చూడ ముచ్చటగా ఉంది కదా, నచ్చేసిందా? కావాలనుకుంటున్నారా? మరెందుకు లేటు, చేసేయండి, కామెంట్ చేసేయండి. ఇలాంటి నాకు బోల్డ్ ఉన్నాయి, తొందరలో మార్కెట్లో తీసుకొస్తాను. ఎంతో కాదు, చీప్ చీప్గా ఇచ్చేస్తా. చాలా వెయిట్లెస్, చాలా బాగుంటుంది. ఏమండోయ్ ఇంకోటి మర్చిపోయారు, అదేం తెలుసా? ఆకాశాన్ని అంటున్నా బీర చెట్టు. చూసారుగా ఎంత హైట్ ఉందో. ఇది కావాలని మటుకు నేనైతే మటుకు ఇక్కడే పెట్టేశా. ఎందుకంటే ఆ కాసిన కాయలు పైన ఉంటే ఆ దోటితో కోసుకుంటే, ఇలా ఇలా దోటితో కోసుకుంటే చిన్ననాటి జ్ఞాపకాలు కొన్ని గుర్తు వస్తాయండి. ఆ ఫీల్ ఉండాలి అంతే. మరి ఏదైనా పని చేస్తే డిఫరెంట్ ఉండాలబ్బా, లేకపోతే ఎట్లా చెప్పు. ప్రకృతిలోనే ఇవన్నీ కూడా మన జీవనానికి ఎంతో ఆధారమైనవి కాబట్టి చూసారు కదా, my heart is beating. చూసారు కదండి, చూస్తూ ఉండండి ఇలా ఇదే విధంగా.